भारत माता की जय! भारत माता की जय! ఆదోని అభివృద్ధి. భారత్ మాతా కీ జై! వీడెవ్వడు, వీడెవ్వడు? వాడెవ్వడు, వీడెవ్వడు? వాడెవ్వడు, వీడెవ్వడు? ఆదోని అభివృద్ధి కోసం పనిచేసే పార్థన్న నాయకత్వం! పార్థసారథి నాయకత్వం! బీజేపీ! జిందాబాద్! బీజేపీ! జిందాబాద్! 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 బీజేపీ జిందాబాద్! జిందాబాద్! గారి నాయకత్వం! ఆదోని అభివృద్ధి కోసం పనిచేసే పార్థసారథి గారి నాయకత్వం! పార్థసారథి జిందాబాద్! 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 పార్థసారథి జిందాబాద్! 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 పార్థన్న గారి నాయకత్వం! పార్థన్న గారి నాయకత్వం! పార్థన్న గారి నాయకత్వం! జై బీజేపీ! జై బీజేపీ! జై కూటమి!
అసెంబ్లీ టైగర్ పార్థన్న! అసెంబ్లీ టైగర్ పార్థన్న!
జిందాబాద్! జిందాబాద్!
అసెంబ్లీ టైగర్ పార్థన్న!
జిందాబాద్! జిందాబాద్! పార్థన్న నాయకత్వం! జై పార్థన్న! జై పార్థన్న!
అదే పని, ఇంత కష్టపడుతుండే నేను.
పని అయిపోతుంది, రాలే.
అభిమానులు, మీరు అసలైన అభిమానులు.
జై పార్థన్న! బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి పార్థన్నకి, పార్థన్నకి. మొట్టమొదటిసారిగా ఆదోని ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన ఎన్ని జన్మదినోత్సవాలు జరుపుకున్నా, ఒక ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మన ఆదోని పట్టణానికి ఒక ఆశాజ్యోతిలాగా వచ్చి అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి మన పార్థసారథన్నకి ఈ సందర్భంగా ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. జై పార్థన్న!
పార్థసారథి గారి.
మా ప్రియతమ నాయకులు, ఆదోని నియోజకవర్గ ప్రజల మనసును దోచుకున్నటువంటి నాయకుడు, ఆదోని నియోజకవర్గ ప్రజల కోసం అహర్నిశలు తపిస్తున్నటువంటి నాయకుడు, వెనకబడినటువంటి ఆదోని నియోజకవర్గాన్ని తనను గెలిపించినటువంటి ప్రజల రుణం తీర్చుకోవడానికి ప్రతి క్షణం పాటుపడుతున్నటువంటి నాయకుడు మా ఆదోని గౌరవ శాసనసభ్యులు పార్థసారథి అన్నగారికి కూటమి పార్టీల తరపున, తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ శ్రేణుల తరపున మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే ఆదోని నియోజకవర్గ ప్రజల తరపున కూడా మీకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇప్పటి వరకు గెలిచి 6 నెలలైనప్పటికీ 11 సార్లు, 11 రోజులు అసెంబ్లీ జరిగితే 11 రోజులు ఆదోని వాణిని వినిపించినటువంటి నాయకుడు మన పార్థన్న. ఆదోని నియోజకవర్గ ప్రజలందరూ ఎమ్మెల్యే పార్థసారథి గారిని చూసి ఇటువంటి నాయకుడు మనకు కావాలి అని కోరుకుంటున్నారు. అందుకే ఆదోని నియోజకవర్గ ప్రజల తరపున, కూటమి పార్టీల తరపున అన్న మీకు మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఆ భగవంతుడు మీకు ఆయురారోగ్యాలు ఇవ్వాలి, మీలాంటి నాయకుడు కలకాలం వర్ధిల్లాలని కూడా ఆ భగవంతుని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you very much. Thank you.
బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి. జై పార్థన్న! జై పార్థన్న!
Hi friends, hi friends, HVS9 channel subscribe చేసుకోండి. మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందరూ, మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది. SVH9 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.